నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభరాశి వారికి ఎక్కడ ఉన్నా సరే మీరు మంచి రోజులు పొందే ముందు వచ్చే సంకేతాలు ఇవే. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే మిస్ కాకుండా ఈ వీడియోని చూడండి. చాలామందికి డబ్బులు సంపాదించాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఇక ఆ డబ్బులను సంపాదించడానికి ఎన్నో అవస్థలు పడుతూ ఉంటారు. స్కూళ్ళకు వెళ్ళడం, చదవడం, ఉద్యోగం తెచ్చుకోవడం, లేదంటే ఏదైనా వృత్తి ఉద్యోగంలో చేరడం, వీటన్నిటి వెనుక కూడా ఒకే ఒక లక్ష్యం ఉంటుంది, అదే డబ్బులు సంపాదించడం. అయితే డబ్బులను సంపాదించడం సులువా అంటే కొంతమందిని చూస్తే డబ్బులు సంపాదించడం సులువే అని చెప్తుంది. కానీ మరికొంతమందిని చూస్తే డబ్బులు సంపాదించడం చాలా కష్టం, ఎన్నో కష్టాలు బాధలు పడుతూ ఉంటారు. ఈ విషయాలు అన్నీ కూడా ఎందుకు చెబుతున్నాము అంటే డబ్బులకు మూలమైన ఆ ధనలక్ష్మీదేవి ఎప్పుడు కరుణిస్తుంది? ఇక ఈ కలియుగంలో ధనం మూలం ఇదం జగత్ అని అంటారు. ఎందుకంటే పుట్టిన దగ్గర నుంచి పోయేంత వరకు కూడా మనిషి జీవితం డబ్బులతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ధనం మూలం ఇదం జగత్ అని అంటారు. ఇక ఆ డబ్బులు మన ఇంటికి అడుగుపెట్టే ముందు మనకు వచ్చేటటువంటి కొన్ని సంకేతాలు ఉంటాయి. వాటిని మనం పట్టించుకోము. కానీ ఆ సంకేతాలే మనకు డబ్బులు మన ఇంటికి వస్తున్నాయి అంటే ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండబోతోంది అని, డబ్బులు మనకి విపరీతంగా వస్తాయి అని తెలియజేయటటువంటి సంకేతాలు. అయితే డబ్బులు మన ఇంటికి వచ్చే ముందు కనిపించే ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. అయితే మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు ముందుగా తెలుస్తాయి. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఈ వీడియోపై ఓం లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. ఇక ఏ ఇంట్లో అయితే శ్రీ మహావిష్ణుమూర్తిని లక్ష్మీ సమేతంగా పూజిస్తారో అక్కడ ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఇక ఏ ఇంట్లో అయితే శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుందో ఇక ఆ ఇంట్లో సిరి సంపదలతో తులతూగుతారు. లైఫ్లో ఎప్పుడు కూడా సుఖశాంతులు అనేవే ఉంటాయి. శ్రీ మహావిష్ణుమూర్తి లక్ష్మీదేవి భర్త. ఆయనను పూజించడం వల్ల కేవలం ధనధాన్యాలు మాత్రమే కాదు, కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కెరియర్ పరంగా అన్ని పనులలో సక్సెస్ని సాధిస్తారు. వేదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎప్పుడైతే ఒక వ్యక్తికి ధన ప్రాప్తి అనేది కలుగుతుందో ఆ వ్యక్తికి అప్పుడు కొన్ని శుభ సంకేతాలు అనేవి ఎదురవుతాయి. అయితే మీకు గనక ఒకవేళ ఈ సంకేతాలు వస్తే గనక మీరు కూడా అతి తొందరలో కోటీశ్వరులు అవ్వబోతూ ఉన్నారు. అయితే ఆ సంకేతాలేంటో చూద్దాము. ముఖ్యంగా మీ ఇంట్లో గనక గుంపులు గుంపులుగా నల్ల చీమలు గనక ఉన్నట్లు కనిపిస్తే, ఆ చీమలు మీ ఇంట్లో ఏదైనా ఆహార పదార్థాన్ని తింటున్నట్టు కనిపిస్తే మీ ఇంటిల్లిపాది కూడా ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపను పాత్రులు కాబోతూ ఉన్నారు.
ఇక మీకు అపారమైన ధనప్రాప్తి కలగబోతోంది అని అర్థం. ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తూ ఉండడం ఒక శుభ సూచకం. దీని అర్థం మీ జీవితంలో ఏదో ఒక మార్పు చోటు చేసుకోబోతూ ఉంది అని. ఈ మార్పు మీకు ఎన్నో లాభాలను తెచ్చిపెడుతుంది. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులకు కూడా మంగళప్రదంగా మారబోతోంది. ఇక ఎప్పుడైతే నల్ల చీమలు మీ ఇంట్లో కనిపించాయో అప్పుడు మీరు వాటిపైన గోధుమ పిండిని చల్లినట్లయితే భగవంతునికి మీకు సందేశం చేరింది అని అర్థమవుతుంది. మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయనే సంకేతాన్ని ఆ భగవంతుని మీకు ఈ నల్ల చీమల రూపంలో తెలియజేస్తున్నారని మీరు గుర్తుపెట్టుకోవాలి. సాధారణంగా పక్షులు చెట్ల మీద గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి అని మన అందరికీ తెలుసు. అయితే ప్రస్తుతం ఈ మధ్యకాలంలో నగరంలో, పట్టణాలలో చెట్లు ఎక్కడ ఉన్నాయి చెప్పండి? కాంక్రీట్ జంగిల్గా మారిపోయిన సిటీల్లో బిల్డింగ్ల కిటికీల్లోనూ తలుపులపైన పక్షులు గూళ్ళు కట్టుకుంటూ ఉంటున్నాయి. అయితే మన ఇళ్లల్లో కూడా అప్పుడప్పుడు తేనెటీగల పుట్టలు, పక్షుల గూళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటివి కనిపిస్తే మీకు అతి తొందరలో ధనప్రాప్తి చేకూరబోతోంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటివి తేనెటీగలు, పక్షులు మన ఇళ్లల్లో గూళ్ళు పెట్టుకుని నివసిస్తూ ఉంటే గనుక వాటి వెనక మంచి చెడుల గురించి శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఒకవేళ ఎప్పుడైతే ఏదైనా పక్షి మీ ఇంటి దగ్గర, మీ కిటికీ దగ్గర కానీ లేదా మీ ఇంటి బాల్కనీలో గూడు కట్టుకొని ఉంది అని అంటే అది మీకు శుభకాలాలను తెచ్చిపెడుతోందని గుర్తుపెట్టుకోండి. శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి ప్రవేశించబోయే ముందు ఈ పక్షులు, తేనెటీగలు మీ ఇంట్లోనే తమ ఆవాసాలను చేసుకుంటున్నాయి అని. కాబట్టి ఎప్పుడైనా పక్షి గూళ్ళు కనిపిస్తే దాన్ని వెంటనే తొలగించడానికి ప్రయత్నం చేయొద్దు. ఆ పక్షి పిల్లల్ని పొదిగి ఆ పిల్లలు పెద్దవై అక్కడి నుండి వెళ్ళిపోయేదాకా వేచి చూడండి. ఈ పక్షి గూడు మీకు ఖచ్చితంగా ధనప్రాప్తిని తెచ్చిపెడుతుంది. ఇక మూడవ సంకేతం ఏంటంటే కనుక బల్లి. అయితే మనలో చాలామంది ఇంట్లో బల్లిని చూడగానే అంత ఎత్తున ఎగిరిపడతారు. ఆ బల్లి మనకు ఎటువంటి హాని కలిగించకపోయినా దాన్ని చూస్తే చాలు గుండెల్లో గుబులు పుడుతుంది, గుండెలు అదిరిపోతాయి కదా. కానీ ఇప్పుడు చెప్పబోయేది వింటే మీరు ఆశ్చర్యపోతారు. బల్లి ప్రేమికులుగా మారిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ మాట నేను చెబుతున్నది కాదు, మన శాస్త్రాలలో ముఖ్యంగా బల్లి శాస్త్రంలో బల్లి ప్రాముఖ్యత గురించి చెబుతూ ఇంట్లో గనుక బల్లి కనిపిస్తే అది అత్యంత శుభసూచకం అని చెప్పబడుతుంది. ఇక మన శాస్త్రాలలో బల్లిని లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తారు. అందుకే ఇంటిలో అకస్మాత్తుగా బల్లి కనిపిస్తే గనుక అది మనకు శుభ సంకేతంగా భావిస్తారు. ఒకవేళ మీకు దేవుడి గదిలో బల్లి కనిపిస్తే అది మీకు మరింత లాభాలను తెచ్చిపెడుతుంది. మీ జీవితంలో ఒక గొప్ప మార్పు కలగబోతోంది అని ఆ భగవంతుడు ఈ సంకేతాన్ని అందించినట్లు. ఒకవేళ రెండు మూడు బల్లులు ఒకచోట కనిపిస్తే అది మీకు మరింత శుభసూచకమని చెప్పుకోవాలి.
ఇక నాలుగవ సూచన ఏంటంటే అప్పుడప్పుడు కొన్ని వింత కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలో మనకు చీపురు, గుడ్లగువ్వ, పిల్లల గురవి, ఏనుగు, ముంగీస, బల్లి, పాములు, నక్షత్రాలు, శంఖం ఇటువంటివి లేదా గులాబీలు కలలో కనిపిస్తే మీకు త్వరలోనే ధనలాభం కలగబోతోందని గుర్తుపెట్టుకోండి. ఇక ఐదవ సంకేతం, ఒకవేళ మీరు పొద్దున్నే నిద్ర లేచిన వెంటనే శంఖం ధ్వని వినిపిస్తే లేదా సంధ్యవేళలో ఎవరైనా శంఖాన్ని పూరిస్తే అప్పుడు కూడా లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగు పెట్టబోతోంది అని ప్రకృతి మీకు సంకేతాన్ని ఇస్తోంది. ఆరవ సంకేతం ఏంటంటే ఒకవేళ మీరు బయటకు వెళ్ళినప్పుడు చెరుకు కూడా కనిపిస్తే మీరు తలపెట్టిన కార్యం ఏ ఆటంకం లేకుండా చక్కగా పూర్తవుతోందని, అలాగే మీరు అనుకున్న విజయాలను సాధించడమే కాకుండా గొప్ప ధనలాభాన్ని కూడా పొందబోతున్నారు అని అర్థం. ఏడవ సంకేతం ఏంటంటే గుడ్లగూబను మహాలక్ష్మీదేవి యొక్క వాహనంగా భావిస్తారు. అయితే ఈ గుడ్లగూబ గురించి మన సమాజంలో ఎన్నో అపోహలు ఉన్నాయి. ఈ గుడ్లగూబలు రాత్రిపూట సంచరించే జీవులు. అంతేకాకుండా వీటికి మంచి చెడుల గురించి, భవిష్యత్తు గురించి ముందుగానే సంకేతాలు అందుతాయి. మన శాస్త్రాల ప్రకారం ఇటువంటి గుడ్లగూబలు కనిపించడం ఎంతో శుభకరం. ఒకవేళ మీరు ఎక్కడికో వెళుతూ ఉంటే గుడ్లగూబ కనిపించినట్లయితే మీకు తొందరలో ధనప్రాప్తి కలగబోతోంది అనే సంకేతం. ఎనిమిదవ సంకేతం, మీరు పని మీద బయటకు వెళ్తున్నప్పుడు శాకాహారం తింటున్న కుక్క కనిపిస్తే మీకు శుభసూచకం. మీకు ఎక్కడి నుండో ఆకస్మిక ధనలాభం కలుగుతుందనే సంకేతం. తొమ్మిదవ సంకేతం, మీరు ముఖ్యమైన కార్యక్రమం మీద ప్రొద్దున్నే బయటకు వెళ్తున్నప్పుడు రోజు వాకిలి ఊడుస్తూ ఎవరైనా కనిపిస్తే అప్పుడు కూడా మీరు రానున్న రోజుల్లో ధనలాభాలను పొందుతారని సంకేతం. ఉద్యోగ వ్యాపారాలలో మంచి లాభాలు అందుకుంటారు. చూశారు కదా వృషభరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఏంటి అనేది. ఇక వృషభరాశి వారు మీ జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు శివనామస్మరణ చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా కుదిరితే ఒక సోమవారం రోజున పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.